Hi friends, welcome back to Shiva kundana vlogs. ఈరోజు మన వీడియోలో స్పెషల్ టేస్టీ ప్రాన్స్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రాసెస్లో ప్రాన్స్ దమ్ బిర్యానీ చేస్తే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. బిర్యానీ కోసం ముందుగా రైస్ని కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాన్స్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ ప్రాన్స్ని తీసుకున్నాను. వీటిని మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మ్యాగ్నేట్ చేసుకోవటం కోసం ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇందులోనే రెండు స్పూన్లు పెరుగు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. అరగంట తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డ్ కలర్కి వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ దినుసులు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని బాగా వేయించుకోండి. ఇందులోనే రెండు పచ్చిమిరపకాయ చిలుకలు కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్ ముక్కలు వేగిన తర్వాత కట్ చేసుకున్న రెండు టమాటాలు వేసుకొని వేయించుకోవాలి. పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. టమాటాలని నీరంతా పోయే వరకు మూత పెట్టి ఉడికించుకోండి. ఇవి వేగేలోపు మరోవైపు రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం గిన్నె పెట్టుకొని నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకొని బిర్యానీ దినుసులు వేసుకొని నీళ్లు బాగా కాగనివ్వాలి. ఇలా నీళ్లు కాగిన తర్వాత మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి రైస్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయి కదా, ఇందులో ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇందులోనే హాఫ్ స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని అన్నీ కలుపుకోవాలి. ప్రాన్స్ మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం చూసి వేసుకోండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనం ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని ఇందులో వేసుకొని అన్నీ కలుపుకోవాలి. ఈ విధంగా మసాలాలన్నీ ప్రాన్స్కి పట్టేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోండి.
మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ప్రాన్స్లో ఉండే నీరంతా బయటకు వచ్చింది కదా, ఈ నీరంతా ఇంకిపోయే వరకు ప్రాన్స్ని ఉడకనివ్వాలి. తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా ప్రాన్స్లో నీరంతా ఎగిరిపోయి ముక్క కూడా మెత్తబడిన తర్వాత కొంచెం కూరని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. మిగిలిన కూరని ఈ విధంగా గిన్నె అడుగునంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా గిన్నె అంతా కూడా అడుగున సెట్ చేసుకోవాలి. మన రైస్ కూడా ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఈ రైస్ని చిల్లుల గంటితోటి నీరు లేకుండా బాగా పొడిచిన తర్వాత లేయర్లుగా కూరలో వేసుకోవాలి. ఈ విధంగా రైస్ అంతా కూడా కూర పైన లేయర్లుగా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. రైస్ పైన ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు వేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మనం ఇందాక కొంచెం కూరని గిన్నెలోకి తీసి పెట్టుకున్నాం కదా, ఆ కూర ఇందులో వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. కూర వేసుకున్న తర్వాత మిగిలి ఉన్న అన్నం కూడా దీనిపైన వేసుకోవాలి. ఈ రైస్ పైన ఫ్రైడ్ ఆనియన్స్, తరిగిన కొత్తిమీర వేసుకోండి. ఫ్రై చేసుకున్న జీడిపప్పు, సాఫ్రాన్ మిల్క్ను కూడా వేసుకొని టైట్గా ఉండే మూత పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు కావాల్సిన గుమగుమలాడే ప్రాన్స్ దమ్ బిర్యానీ రెడీ అయింది. వీడియోలో చూపిస్తున్న విధంగా రైస్ని కలుపుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ప్రాన్స్ దమ్ బిర్యానీ ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.